హాయ్ అండి.
హాయ్ అండి అందరికీ. పరుపులు ఎక్కడ బాగుంటాయా, మ్యాట్రస్ ఎక్కడ బాగుంటాయని సెర్చ్ చేసినప్పుడు విజయవాడలోని నాకు ఇక్కడ మమతా మార్కెటింగ్ నాకు మంచి గుడ్ రివ్యూ అనిపించింది.
గట్టిగా.
నేను ఇక్కడికి వచ్చాను. అయితే నా కళ్ళ ముందే కస్టమైజ్ చేశారు. అది నాకు చాలా బాగా నచ్చింది. నేను ఏదైతే అడిగానో దానికన్నా ఇంకొద్దిగా బెటర్గా నాకు సజెస్ట్ చేశారు. ఎవరైనా సరే అప్రోచ్ అవ్వాలనుకుంటే మమతా మార్కెటింగ్ ఇక్కడికి రావచ్చు. Thank you.
Hi అండి. మా పాప పరుపు తీసుకుంటానంటే ఇలా వచ్చామండి. చాలా బాగా ఉదయం నుంచి చక్కగా చేసి ప్రతి పని కూడా క్లారిటీగా చేసి మేము అడిగిన దానికంటే ఇంకా మంచి బెనిఫిట్తో చేసి ఇచ్చినందుకు నిజంగా చాలా బాగా చేశారు.
హాయ్ మేడం, మీరు ఇక్కడ వచ్చి చూశారు కదా, మీరు ఎవరన్నా సజెషన్ చేయాలంటే కస్టమర్లకి మీరు ఏం చేస్తారు? ఎట్లా మీ ఎక్స్పీరియన్స్ ఫీల్ దగ్గరుండి చేయించుకున్నారు కదా, మీకు బాగున్నట్టు అనిపించిందా?
లేదు, చాలా చాలా బాగా అనిపించింది. అంటే ఏంటంటే మేము అడిగిన దానికన్నా ఇంకా చాలా మంచిగా రెస్పాండ్ అయ్యి ఏది బాగుంటుంది, ఏ ఫోమ్ బాగుంటుంది అని చెప్పేసి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అది నాకు చాలా బాగా నచ్చింది.
Okay, thank you madam.
Thank you.
విజయవాడలో ఈ వీడియోలు చూసే వాళ్ళకి ఇంకా మీరు ఏం చెప్పాలని సజెషన్, మా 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 షాప్ దగ్గరికి వచ్చి చేయించుకోవచ్చు అంటారా?
ఓకే. డెఫినెట్లీ చేయించుకోవచ్చు. అంటే మనకి ఎక్కడైనా సరే మ్యాట్రస్ మనకి ఆన్లైన్లో అయినా ఎక్కడైనా సరే కూడా మనకి వాళ్ళు రివ్యూ చెప్తారు, కానీ మనం డైరెక్ట్ చూడలేము. కానీ ఇక్కడ ఏంటంటే మనం డైరెక్ట్ చూడగలుగుతున్నాం. మనకు నచ్చినట్టు మన కళ్ళ ముందే మన మ్యాట్రస్ని చాలా అందంగా డిజైన్ చేస్తున్నారు. అది చాలా బాగా నచ్చింది ఈ మమతా మార్కెటింగ్లో. ఇంకా దీనిని మేము హైదరాబాద్ తీసుకెళ్ళాలనుకుంటున్నాము. అందుకనే ఇక్కడికి వచ్చి మేము ఓన్గా కస్టమైజ్ చేయించుకుంటున్నాం. కస్టమైజ్ చేయించడమే కాదు కానీ చాలా బాగా అందంగా మన కళ్ళ ముందే డిజైన్ చేస్తున్నారు.
Thank you అండి. ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ మీకు కూడా కావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మా మమతా మార్కెటింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి అయితే రండి. ఖచ్చితంగా మీకు నచ్చిన విధంగా మీకు నచ్చినట్టు మీ కళ్ళ ముందే రెడీ చేసి ఇవ్వగలుగుతామన్నమాట. మీకు ఎట్లాంటి మెటీరియల్ కావాలి, ఏం మెటీరియల్ కావాలి మీకు తెలియకపోయినా సరే మీ ఏజ్ని బట్టి మీకు కావాల్సిన మెటీరియల్ ఎట్లా ఉండాలి, ఎట్లాంటిది వేసుకుంటే బాగుంటుంది అనేది మేము సజెస్ట్ చేయగలుగుతాము. మీకు చెప్పినట్టు చేయగలుగుతాము. మీ ఏజ్ ఫ్యాక్టర్ని బట్టి కూడా మీకు కావాల్సిన విధానాన్ని ప్రకారం మనం రెడీ చేసి ఇవ్వగలుగుతాం అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. బాగానే చేసామంట.
చాలా బాగా చేశారు, అసలు మామూలుగా కాదు.
వర్క్ బాగుందండి. నేను వర్క్ మొత్తం అంతా మీరు తెచ్చే మెటీరియల్ మొత్తం అంతా బాగా నచ్చింది.
మీరు చేసేది సాఫ్ట్గా మాట్లాడేది ప్రతిది కూడా ఇందులో ఏ కల్తీ లేదు, అంతా క్లారిటీగా ఇచ్చారు.
ముందేంటంటే మన కళ్ళ ముందు చేసి మనకు నచ్చిన డిజైన్ చేసుకోవడం చాలా బాగా అనిపించింది.
మీరు ఇంకా ఎక్కువ మంది కస్టమర్లు తీసుకురావాలి.
కన్ఫామ్గా.
ఇంకా చాలా మంచి రేట్ ఇచ్చాం మీకు.
అవును, మాకు మాత్రం బాగా ఇచ్చారు.
అది వీడియోలో కొన్ని చెప్పలేము. 100% 8 ఇంచెస్కి ఇచ్చే రేట్ కన్నా మీకు 9 ఇంచెస్కి ఇంకా బెస్ట్ రేట్ ఇచ్చామన్నమాట.
అవును,
మీరు 100% కస్టమర్లు సపోర్ట్ చేయండి మాకు.
ఖచ్చితంగా అండి.
Definitely.
Thank you.
Okay, thank you.